వెనకటికి కొన్ని సామెతలు అయితే ఉన్నాయి. పతివ్రత పరమాన్నం వండితే అంట తెల్లారేదాకా చల్లారలేదంట. ఈ మధ్యకాలంలో వైసీపీలో ఉన్న పెద్ద పతిత్తు, అలానే నేను పతివ్రతుణ్ణి అని చెప్పుకునే AmbatiRambabu కూడా ఇదే కోవకు వస్తాడు. ఈ AmbatiRambabu ఒక సొంత యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని దాంట్లో ఈ మధ్యకాలంలో నేను ప్రశ్నిస్తా అంటూ కొన్ని వీడియోలు అయితే చేస్తున్నాడు. గడిచిన ఐదు సంవత్సరాల్లో పవన్ కళ్యాణ్ గారిని వ్యక్తిత్వంగా ఎంతో దాడి చేసిన ఇదే AmbatiRambabu ఈ రోజు మాత్రం పవన్ కళ్యాణ్ని ఆకాశానికి ఎత్తడానికి, పవన్ కళ్యాణ్ గారిని ఎంతో ఆకాశానికి ఎత్తడానికి ప్రయత్నిస్తున్నాడు. అసలు ఎందుకని పవన్ కళ్యాణ్ మౌనంగా ఉన్నాడు అంటూ మొదలు పెడుతున్నాడు. అసలు దేని గురించి మాట్లాడుతున్నాడు? సూపర్ సిక్స్ హామీల గురించి AmbatiRambabu మాట్లాడుతున్నాడు. ఒక్కసారి ఈ AmbatiRambabu ఏం మాట్లాడుతున్నాడో విందాం మనం.
పార్టీ ఓడిపోయింది, కూటమి ఘన విజయం సాధించింది. ఇక్కడ నేను చర్చించాలనుకున్నది, నా అభిప్రాయాన్ని మీకు చెప్పాలనుకుంటున్నటువంటి అంశం ఏమిటంటే, ఇచ్చిన ప్రతి వాగ్దానాన్ని తొంగలో పడేసి నెరవేర్చనటువంటి నారా Chandrababu నాయుడు గారికి మళ్ళీ ఎందుకు ఓట్లేశారు రాష్ట్ర ప్రజానీకం?
చెప్పు.
ఇచ్చిన ప్రతి మాటని ఏదో ఒకటి అరా మినహా అన్నిటినీ నెరవేర్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని ఎందుకు తిరస్కరించారు అనేది ఇక్కడ మనం ఆలోచించవలసినటువంటి, తర్కించవలసినటువంటి అంశమని నేను భావిస్తున్నాను. నారా Chandrababu నాయుడు గారు మొన్న
తర్కిద్దాం తర్కిద్దాం ఏం తర్కిద్దాం అంటే గనక ఇచ్చిన ప్రతి మాట Chandrababu నాయుడు గారు తప్పారా? ఏ విషయంలో తప్పారా? నువ్వేది ఇంతకు ముందు రైతు రుణమాఫీ అంటున్నావు. రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ నాటికి ఎనిమిది వేల ఆరు వందల నలభై కోట్లు బ్యాంకుల్లో పెట్టేసి అవి రైతులకు విడుదల చేసే సమయానికి కోడ్ వచ్చిందని చెప్పి హైకోర్టుకి వెళ్ళి సుప్రీంకోర్టుకి వెళ్ళి నా బూతులు కూడా వస్తాయి, అవి రైతులకు పంచితే Chandrababu నాయుడు గారు ఎక్కడ గెలుస్తారో, ఆ రుణమాఫీ జరిగితే మళ్ళీ Chandrababu నాయుడు గారు ఎక్కడ జరి ఎక్కడ గెలుస్తారో అని చెప్పి రైతులకు వెళ్లాల్సిన డబ్బులు కూడా ఆపేపించిన దరిద్రుడు మీ జగన్మోహన్ రెడ్డి, నిష్ఠ దరిద్రుడు. ఏది రెండు వేల పంతొమ్మిదిలో జరిగింది రుణమాఫీ సంగతే మాట్లాడుతున్నా. సరే, తర్వాత మీరు గెలిచారు. గెలిచిన తర్వాత Chandrababu నాయుడు గారు చెప్పారు, ఈ బ్యాంకుల్లో డబ్బులు ఉన్నాయి, ఎనిమిది వేల కోట్లు అనేది బ్యాంకులో డబ్బులు ఉన్నాయి, ఆ డబ్బులు అనేది రైతులకు రిలీజ్ చేయండి అంటే మీ జగన్మోహన్ రెడ్డి ఏం కూశాడు ఆ రోజు? అది నేను ఇచ్చిన హామీ కాదు, నాకు సంబంధం లేదని చెప్పి బ్యాంకుల వాళ్ళకి లెటర్ రాసి ఆ ఎనిమిది వేల ఆరు వందల నలభై కోట్లు అనేది వెనక్కి తీసుకున్నాడు. వాడు నీకు మంచోడు.
ఏంది ఇంకో మాట కూడా అన్నావు, ఏమన్నావు? ఇచ్చిన ప్రతి మాట ఒకటో అరో అంటున్నావు. ఇచ్చిన ప్రతి మాటలో ఒకటో అరో తప్పడం కాదు, ప్రతి ఒక్క మాట తప్పాడు జగన్మోహన్ రెడ్డి. ఉదాహరణ చెప్తా నేను, సిపిఎస్ రద్దు, మద్యపాన నిషేధం, మెగా డిఎస్సి, ప్రతి మండలానికి ఒక కోల్డ్ స్టోరేజీ, ప్రతి మండలానికి ఒక వృద్ధాశ్రమం, ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండరు. ఎన్ని హామీలు ఇచ్చాడు రా? వీటిల్లో ఎన్ని నెరవేర్చాడు చెప్పు? ఏంది ఇచ్చింది ఒకటో అరో తప్పాడా? ఇచ్చిన ప్రతి మాట తప్పాడు రా స్వామి ఆ సన్నాసి. నువ్వెందుకు ఇంకా వాటిని భజన చేస్తున్నావు? మాకు అర్థం కావట్లా.
కూడా చాలా వాగ్దానాలు చేశారు. చూడండి, సూపర్ సిక్స్ అని ఎన్ని వాగ్దానాలు చేశారు
ఇంట్లో ఎంతమంది ఆడపిల్లలు
రే తెంగరాదవా, సూపర్ సిక్స్ అని ఎన్ని హామీలు అమలు చేశా, ఎన్ని హామీలు ఇచ్చారో చూడండి. సూపర్ సిక్స్ అంటే ఆరు పథకాలేరా ముండా, అది తెలుసుకో ముందల. తర్కిద్దాం, దీని మీద కూడా తర్కిద్దాం. Chandrababu నాయుడు గారు ఇచ్చిన హామీల గురించి వీడియో ప్లే చేస్తున్నా అంటే ఒకసారి మీకు కూడా వినిపిస్తా.
ఉంటే పంతొమ్మిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వరకు ఒకరుంటే పదహైదు వందలు, ఇద్దరుంటే మూడు వేలు, ముగ్గురుంటే నాలుగు వే నాలుగు వేల ఐదు వందలు ప్రతి నెల మీ అకౌంట్కు వచ్చే బాధ్యత, వేసే బాధ్యత జనసేన తెలుగుదేశం ప్రభుత్వం తీసుకుంటా. ఒకరుంటే పదహైదు వేలు, ఇద్దరుంటే ముప్పై వేలు, ముగ్గురుంటే నలభై ఐదు వేలు. ఇంకా మీరు ఓపిక కంటే నలుగురున్న అరవై వేల రూపాయలు మీకు ఇచ్చే బాధ్యత తెలుగుదేశం జనసేనది.
అవును.
చూశారు కదా. ఇలాంటి వాగ్దానాలు చేస్తే ప్రజలు ఆకర్షితులయ్యారని అనుకుంటున్నాం మనం. కానీ Chandrababu నాయుడు గారు అనేక సందర్భాల్లో ఇచ్చిన హామీలు నెరవేర్చకపోతే ఎందుకు దీనికి ఆకర్షితులు అయ్యారు అనే దానికి నాకు ఒక సమాధానం దొరుకుతుంది.
ఏంటమ్మా అది?
అదేమిటంటే, నారా Chandrababu నాయుడు గారితో పాటు కలిసి పవన్ కళ్యాణ్ గారు కూడా పోటీ చేశారు జనసేన.
అవును.
పవన్ కళ్యాణ్ గారి పరిపాలన అంతకుముందు ఎవరూ చూడలేదు. ఆయన ఇచ్చిన వాగ్దానాలు నెరవేరుస్తారో లేదో తెలియదు, కానీ కొత్తగా వస్తున్నాడు కాబట్టి కొంత క్రెడిబిలిటీ ఉందేమోనని అనుకుంటారు సహజంగానే. ఎందుకంటే
అరే ముండా, ఇప్పుడు నువ్వేం చెబుతున్నా? Chandrababu నాయుడిని నమ్మకుండా పవన్ కళ్యాణ్ని మాత్రమే నమ్మి ప్రజలు ఓటేశారని చెబుతున్నావా? అరే ఎరి పప్ప, అసలు మీరు ఎందుకు ఓడిపోయారో నీకేమన్నా తెలుసా? ఎరా Ambati, ఎందుకు ఓడిపోయారు? మీకు ఏ రోజైనా సరే ఒక గదిలో కూర్చొని కళ్ళు మూసుకొని ఆలోచించండి. మీరు ఇచ్చిన హామీలు అమలు చేయకపోవటం వల్ల కాదు ఓడిపోయింది, మీరు రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారు. ఆఖరికి ఒక ఐఏఎస్ ఆఫీసర్ దగ్గర నుంచి అడుక్కు తినేవాడి వరకు మీ పాలనలో ఇబ్బంది పడ్డాడు. ఒక కోటీశ్వరి దగ్గర నుంచి ఆఖరికి రోజువారీ బిచ్చమెత్తుకునేవాడి వరకు ఇబ్బంది పడ్డారు. అందుకు మీరు ఓడిపోయారు, అది తెలుసుకో.
ఇక్కడ పవన్ కళ్యాణ్ గారినో లేదంటే Chandrababu నాయుడు గారినో కాదు, కూటమి ప్రకటించారు, రాష్ట్రాన్ని కాపాడుకోవాలని చెప్పి ప్రజలందరూ ముక్త కంఠంతో ఒకే నినాదం చేశారు. ఏమా బాయ్కాట్ జగన్ అన్నారు, బాయ్కాట్ జగన్ అన్నారు. బాయ్కాట్ జగన్ అనే తలకే మీరు ఓడిపోయారు, అది తెలుసుకోరా ముందల.
ఆయన ఎన్నికలకు ముందు చాలా చోట్ల తిరిగి చనిపోయినటువంటి కౌలు రైతులకు సొంత సొమ్ము లక్ష రూపాయలు ఇచ్చినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఓహో, పవన్ కళ్యాణ్ గారు కొద్దిగా బెటర్మెంట్సే అనేటువంటి భావన వారిలో కలిగిందని నాకు అనుమానం.
ప్రతి చోటకెళ్ళి లక్ష రూపాయలు ఇచ్చారని చెప్పి నువ్వే చెబుతున్నావుగా. మరి ఇదే నోటితోటి పవన్ కళ్యాణ్ గారి పెళ్లిళ్ళ గురించి ఏం గాడిదలకైన బాగేవరా నువ్వు? నువ్వు కానీ, మీ జగన్మోహన్ రెడ్డి కానీ, మీ నాయకులు కానీ, మీ రోజా కానీ, మీ కొడాలిగాడు కానీ, లేదంటే కనుక ఆ తొర్రిపల్ల సీనుగాడు కానీ, పేర్ని నానిగాడు కానీ, ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ నా కొడుకు వాడు కానీ, ఎక్కడ ఎన్ని వాగుళ్ళు వాగారా మీరు పెళ్ళిళ్ళ గురించి? ఈరోజు గౌరవం అని మాట్లాడుతున్నావే, ఏ వణుకు మొదలైందా? ఆ వణుకు అంతసేటు మొదలైందా అమ్మా? చెప్పు చెప్పు, ఇంకా చెప్పు.
బెటర్మెంట్సే అనేటువంటి భావన వారిలో కలిగిందని నాకు అనుమానం. అందువల్లనే పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ సూపర్ సిక్స్ కానీ Chandrababu నాయుడు గారు ఇచ్చిన హామీలకు కానీ మద్దతు పలికారు. నాది బాధ్యత అని కూడా సుమారుగా చెప్పారు.
నేను మీకు మాట ఇస్తా ఉన్నా, కూటమిలో మేము ఏ పథకాలైతే మేము హామీ ఇస్తున్నామో అవి అమలు చేసే బాధ్యత జనసేనగా మా అందరి బాధ్యత, ప్రజలకు మేము మాటిస్తా ఉన్నాం.
అందువల్ల సరే పవన్ కళ్యాణ్ గారు కొత్తగా వచ్చారు, ఆయన మాటకు విలువ ఉంటుందనే ఉద్దేశంతో నారా Chandrababu నాయుడు గారి మీద విశ్వాసం లేకపోయినా పవన్ కళ్యాణ్ గారి మీద విశ్వాసంతో ఓట్లు వేశారేమోననేది నాకున్నటువంటి సందేహం.
ఎడంకాలి చెప్పు తీసుకొని కొట్టాలా నిన్ను, కుడికాలి చెప్పు తీసుకొని కొట్టాలా, నువ్వే డిసైడ్ చేసుకో. ఇప్పుడు నీకు పోయినసారే చెప్పా, మొగుడు పిల్లలు కలిసి ఉన్నా ఒప్పుకోలేరు మీరు, అన్నా తమ్ముడు కలిసి ఉన్నా ఒప్పుకోలేరు, తండ్రి కొడుకులు కలిసి ఉన్నా ఒప్పుకోలేరు, ఎవరు కలుసుకున్నా ఒప్పుకోలేని బ్యాచ్ ఏదైనా ఉందంటే కనుక వైసీపీలో ఉన్న మీలాంటి దరిద్ర బ్యాచ్ ఒకటి ఉంది. పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, ఆయన ఏం చెప్పలేదని ఎవరు అనలేదే. ఆయన కూటమిలో ప్రధాన నాయకుడు, ఆయన కూటమి ఏర్పడటానికి ప్రధాన కారణం ఆయన. ఆయన చెప్పారు, అమలు చెయ్యకపోతే కదరా నువ్వు అడగాల్సింది. హౌలే, ఏం అమలు చేయకుండా ఉన్నారు? పెన్షన్ పెంచుతా ఉన్నారు, పెంచారా? ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేస్తా ఉన్నారు, చేశారు కదా. అన్నా క్యాంటీన్లు పెట్టారుగా, అసలు హామీలో లేదు అది. అన్నా క్యాంటీన్లు పెట్టారుగా.
భూ కబ్జాలు ఎక్కడైతే జరుగుతున్నాయో వాటన్నిటిని వెలికి తీస్తున్నారు కదా. మీరు ఏదైతే అక్రమాలు చేశారో అక్రమాలన్నీ వెలికి తీస్తున్నారు కదా. ఇవన్నీ హామీల్లో లేనియే. ఇక నువ్వు చెప్పేది ఏంటంటే సూపర్ సిక్స్ లో తల్లికి వందనం, ఆడబిడ్డ నీది, బొస్సు ఎక్కడా అంటున్నావు. తల్లికి వందనం అనేది వచ్చే వచ్చే విద్యా సంవత్సరం మొదలవటానికి ముందలే ఎంతమంది పిల్లలు ఉంటే వాళ్ళ అకౌంట్లో వేస్తామని చెప్పి Chandrababu నాయుడు గారు చాలా క్లియర్ గా చెప్పారు. ఉచిత బస్సు అనేది ఉగాది నాటికి సాకారం అయ్యే అవకాశం ఉంది. ఇక ఆడబిడ్డ నిధి అంటారా, ఆడబిడ్డ నిధి కూడా ఈ సంవత్సరం లోపే, అంటే ఈ సంవత్సరం ఈ మార్చి బడ్జెట్ లోనే పెట్టే అవకాశం ఉంది. చూసుకోరా, చూసుకోకుండా సొల్లు కోతలు కొయ్య మాకు, ఏదో రెచ్చగొట్టాలి అని చెప్పి చూడమాకు నువ్వు.
ఒక విచిత్రమైన అంశాన్ని చెప్పాలి. భారతీయ జనతా పార్టీ చాలా అనుభవం కలిగినటువంటి రాజకీయ పార్టీ. Chandrababu తో ఒకసారి కలిసింది, మరొకసారి విడిపోయింది, మొన్న మళ్ళా తిరిగి కలిసింది. అప్పుడు ఈ వాగ్దానాలన్నీ కూడా Chandrababu నాయుడు గారు చెప్తుంటే బీజేపీ మాత్రం ఈ వాగ్దానాలకు గ్యారంటీ ఇవ్వము అని చాలా స్పష్టంగా చెప్పేశారు. ఎందుకంటే వారికి తెలుసు ఇవన్నీ
నిన్ను గ్యారంటీగా చెబుతున్నాను, నువ్వు గుంటూరు నుంచి అటు ఇటు తిరుగుతూ ఉంటున్నావు, నిన్ను ఎవడో ఒకడు కొట్టకుండా చూసుకో ముందల. ఇలా పిచ్చి కోతలు కూసి గనక అటు పవన్ కళ్యాణ్ గారి అమ్మాయిలకు, లేటే ఇటు Chandrababu నాయుడు గారి అభిమానులకు, లేదంటే బీజేపీ కార్యకర్తలకు ఎక్కడో కాలిందనుకో, ఎక్కడో కాలిందనుకో నిన్ను పిచ్చి కుక్కను కొట్టినట్టు కొడతారు, గ్యారంటీ చెబుతున్నా. ఏ బీజేపీ మద్దతు ఇవ్వనందా పథకాలకే? మేనిఫెస్టో వాళ్ళిద్దరి చేతుల మీద ఎవరంటే ఈ రెండు పార్టీల అధినాయకులు ఉన్నారు, అక్కడ రాష్ట్ర నాయకత్వం లేదు. అందుకని చెప్పి ఆయన నేను పట్టుకోకూడదు, మా రాష్ట్ర నాయకత్వం లేదు అని చెప్పి ఆయన ఆయన పక్కకు తప్పుకున్నారు తప్పితే ఎక్కడందా ఈ
సాధ్యపడేటటువంటి హామీలు కావని, లెక్కకు మించిన హామీలు, ఆర్థిక భారం మొయ్యలేనటువంటి హామీలు నారా Chandrababu నాయుడు గారు ఇస్తున్నారు కాబట్టి.
మీరేం చేశారురా? ఇవన్నీ కాదులే కానీ తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది తొమ్మిది శాతం హామీలు అమలు చేశామన్నారు కదా జగన్మోహన్ రెడ్డి ఇచ్చినవి. దారా అయ్యా Ambati దా, నువ్వు నువ్వు కోరుకున్నట్టే గంట కోరుకుంటావా డిబేటు, అరగంట కోరుకుంటావా డిబేటు, దా కూర్చుందాం. ఎక్కడ? సత్తెనపల్లి మీ పార్టీ ఆఫీసులో కూర్చుందామా, లేదంటే గుంటూరు నీ గెస్ట్ హౌస్ లో కూర్చుందామా, ఎక్కడ కూర్చుందామో చెప్పు డిబేట్లో. నువ్వు చెబితే నేను సిద్ధమే. తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది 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 శాతం అని చెప్పి నొక్కి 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 చెప్పాడు కదా జగన్మోహన్ రెడ్డి. ఏ మాత్రం నొక్కాడో బటను, ఆ బటన్లో ఉన్న బొక్క ఏందో మొత్తం నిరూపిస్తాను నేను. దమ్ముంటే నాతో డిబేట్కి రా. అంతేగాని సొల్లు కోతలు కూసావనుకో పిచ్చి కుక్కను కొట్టినట్టు కొడతారు గ్యారంటీకి నిన్ను మాత్రం.